ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాము. ఇక్కడ వీరికి కూడా కొంచెం ఈ మాసం అంతా పాజిటివ్గా కనిపించట్లేదు. సరే, బేసిక్గా ఇక్కడ వీరి పనులు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా ఉద్యోగ వ్యాపారస్తులతోటి మొదలు పెడదాము. ఉద్యోగ వ్యాపారస్తులకైతే విపరీతమైన మానసిక ప్రశాంతత లోపిస్తోంది. అలాగే ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా వీరికి అధిక శాతం శ్రమ ఎక్కువగా ఉంటుంది, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, చేంజెస్ అనేవి ఉంటాయి, which are అవి మీకు చాలా హ్యాపీగా ఉంటాయని మాత్రం చెప్పుకోవడానికి లేదు. సరే, స్థల మార్పుతో వచ్చే చేంజెస్ ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే మీ కుటుంబ సభ్యుల నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన కొంచెం ఎడబాటు అనేది కనపడుతుంది. బట్ బేసిక్గా దిస్ ఇది మీ యొక్క వృత్తిరీత్యా కూడా అవ్వచ్చు. భార్యాభర్తలు కనుక కోర్టు పరంగా ఏదైనా సరే మీరు డెసిషన్స్ తీసుకోవాలి అని అంటే అలాంటివన్నీ కూడా ఈ ఈ మాసం మీకు పాజిటివ్గా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా అనుకూలంగా ఉంది. అలాగే వివాహాలు అవ్వని వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ మాసం చాలా చక్కగా ఉండబోతోంది. కాబట్టి ఇక్కడ మీకు నా లెక్క ప్రకారం పదమూడో తారీఖు తర్వాత నుంచి ఎంగేజ్మెంట్స్ అవడం కానీ, లేకపోతే ముహూర్తాలు పెట్టుకోవడం కానీ, లేకపోతే ఇలాంటివి అనమాట. అంటే వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు ఇక్కడ ఎక్కువ శాతం కనపడుతున్నాయి, బట్ ఓన్లీ ఫోర్టీన్త్ తర్వాత. సో బేసిక్గా ఇక్కడ విషయం ఏమిటి అని అంటే శుభకార్యాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు, ఎక్స్పెండిచర్స్ విపరీతంగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే రిలేషన్షిప్స్లో ఉంటారో వారికి ఇక్కడ కొంత అనుకూలత ఉన్న వాదోపవాదాలు విపరీతంగా ఉండటం, కన్ఫ్యూజన్స్ ఎక్కువగా ఉండటం, వేరే వ్యక్తి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండటం వలన ఈ రిలేషన్షిప్స్లో ఉన్న వారు ఇబ్బంది పడటం కూడా కనపడుతుంది. వారి రిలేషన్షిప్ మీద వారికే చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. అలాగే వేరే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కూడా ఇలాంటి ఇష్యూస్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మాసం ఈ విషయంలో రిలేషన్షిప్స్లో ఉన్నవారు భార్యాభర్తలు కూడా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇంకా మూడో విషయం ఏమిటి అని అంటే మరి విడాకులకి వీటికి అంటే కొంచెం భార్యాభర్తలు మేము కోర్టుకి వెళ్తున్నాము, లేకపోతే మేము కలిసి ఉండలేము అనుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ పాజిటివ్గా ఉంటుంది. బట్ ఇక్కడ మీరు సెటిల్మెంట్స్ చేయాల్సిన అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే సెటిల్మెంట్ పరంగా మీకు ధన నష్టాలు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. సరే, ధన నష్టం అనేది మాత్రం ఎక్కువగా ఉంది ఈ మాసం అంతాను. అలాగే నేను ఇందాకే చెప్పాను మీకు, వృత్తి వ్యాపారాల పరంగా కొంచెం ప్రతికూలత కనపడుతోంది, చాలా కాంప్రమైజ్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ కనపడుతున్నాయి. అలాగే చేంజెస్ ఉండే అవకాశాలు ఉంటున్నాయి. దీంతో పాటు నేను ఇందాకే చెప్పాను, భార్యాభర్తలు వృత్తిరీత్యా కూడా దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. సో మేజర్ చేంజెస్ అనేవి మీకు ఈ ఈ మాసం ఉంటున్నాయండి. అంటే ఏవి కూడా అంటే చేంజెస్ ఉన్నాయి, బట్ ఈ చేంజెస్ ఎలా ఉంటాయి అని అంటే పాజిటివ్గా ఉన్నట్టుగానే ఉన్నాయి, కానీ ప్రతి చోట కూడా ఎక్కడో అక్కడ కాంప్రమైజింగ్ సిచ్యువేషన్స్ని చూపిస్తున్నాయి. సరే, సంతానానికి సంబంధించి వీరి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. విద్యార్థులు వారి ఎడ్యుకేషన్ గురించి అధిక శ్రమ పడాల్సిన అవసరం కనపడుతోంది. అలాగే మీరు కనుక మీ యొక్క సంతానం కనుక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి కొంచెం ప్రతికూలత ఉంటుందని మనం చెప్పుకోవాలి. అలాగే మీరు కనుక వారి వివాహం గురించి వాటి గురించి ఆలోచన చేస్తూ ఉంటే వాటికి సంబంధించి కొంచెం ఆలస్యం అయితే అవుతూ ఉంటుంది. సో ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే రిలేషన్షిప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయి. అలాగే ఇక్కడ ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా మీకు చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవడానికి కనిపించట్లేదు. కొంచెం అంటే స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, కాంప్రమైజింగ్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటున్నాయి. మీరు అనుకుంటున్న ప్రతి దానిలోనూ కూడా కొంత నెగటివ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది అనమాట. సరే, ఇక్కడ ఇంకొక విషయం అయితే చెప్పాలండి. అదేంటి అని అంటే మీరు చెయ్యని పనులకి కూడా మీరు నిందారోపణ ఎదుర్కొంటారు. అలాగే మీతో పాటే ఉంటూ మిమ్మల్ని దూషించేవారు ఎక్కువగా ఉంటారు. దీంతో పాటు మీ బ్యాక్ స్టాబింగ్ అంటాం కదా, మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు లేకపోతే నమ్మక ద్రోహం చేసేవారు అధిక శాతం ఉంటారు. కాబట్టి ఏంటంటే ఒకటి, ఇంకొకటి ఏంటంటే మీ యొక్క పురోగతిని చూసి కొంచెం ఈర్ష్యపడే వాళ్ళు కూడా ఉంటారని చెప్పొచ్చు. ఎప్పుడూ కూడా ఏదైనా ఒక విషయం జరిగిందంటే వాటి పూర్వపరాలని మీరు ఆలోచించుకొని ఆ తర్వాత మాత్రమే డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ ఇతరుల ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మీ లవర్స్ మధ్యన అవ్వచ్చు, ప్రే లేకపోతే మీ భార్యాభర్తల మధ్యన అవ్వచ్చు, మీ పార్ట్నర్స్ అవ్వచ్చు, ఉద్యోగాలు చేస్తున్న వారికి అందులోనూ అవ్వచ్చు. అంటే ఇక్కడ ఓవరాల్గా నేను చెప్తున్నది ఏంటి అని అంటే one third person or some other person ఇక్కడ మేజర్ రోల్ ప్లే చేయబోతున్నారు. అది మీకు అన్ని రకాలుగాను కూడా డిస్టర్బెన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో చేంజెస్ అయితే ఉన్నాయి. ఈ చేంజెస్ మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. సరే, సీనియర్ సిటిజన్స్ గురించి చూద్దాం. సీనియర్ సిటిజన్స్కి కూడా కొంత ఆర్థిక పరమైన విషయాలలో, అలాగే వారి యొక్క కుటుంబ పరంగాను, అలాగే వారికి ప్రయాణాలలోను, తర్వాత వారి యొక్క ఆరోగ్య పరంగాను కూడా ఇక్కడ అంత పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపించటం లేదు. సో సీనియర్ సిటిజన్స్ కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ యొక్క సంతానంతో కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అది వారి యొక్క సెటిల్మెంట్ గురించి అవ్వచ్చు, లేకపోతే వారితోటి వారిని మీరు సెటిల్ చేసే క్రమంలో మీరు కొంత మనస్తాపం చెందొచ్చు. ఇలాంటి సిట్యువేషన్స్ కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటూ ఉంటుంది. కాబట్టి సీనియర్ సిటిజన్స్ కొంచెం జాగ్రత్త వహించడం అనేది అవసరము. అయితే ఇక్కడ బేసిక్గానండి ఎప్పుడైనా సరే ఇలాంటి కాంబినేషన్స్ వస్తున్నప్పుడు మీరు ఈ మాసం అంతా కూడా ఆంజనేయ స్వామి వారి ఆరాధన తప్పనిసరిగా చేయాలి. ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండటం, అలాగే ఆంజనేయ స్వామి వారి ఆరాధనతోటి సూర్యారాధన కూడా చేస్తూ ఉండాలి. ఇవి రెండూ గనక మీరు చేసుకుంటూ వస్తే మీ ఆరోగ్యము మానసికంగానూ మీరు ప్రశాంతంగా ఉంటారు. అలాగే ఏవైతే డిస్టర్బెన్సెస్ మీరు ఎదుర్కొంటున్నారో ఆ డిస్టర్బెన్సెస్ నుంచి కూడా మీరు బయటకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి బేసిక్గా రథసప్తమి రోజున సూర్యారాధన తప్పనిసరిగా చేయండి. ఏమీ చేయలేము అని అంటారా, సూర్యాష్టకం చదవండి, సూర్యాష్టక పారాయణ చేయండి. అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండటం, అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా చదవటం, స్వామివారికి మంగళవారం కానీ శనివారం కానీ లేదా ఆదివారం కానీ శనివారం కానీ కంపల్సరీగా స్వామివారికి సింధూరంతో అలంకరణ చేయించండి. ఈ ఈ రోజుల్లో అంటే మంగళవారం కుదరలేదు, శనివారం కుదరలేదు అంటే ఆదివారం పూట ఖచ్చితంగా చేయించండి. ఇది మీకు చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఆరోగ్యపరంగా మీరు చాలా స్ట్రాంగ్ అవుతారు. అనేక విషయాలు ఏవైతే మిమ్మల్ని ఇప్పుడు ఎఫెక్ట్ చేయబోతున్నాయో వాటి నుంచి కూడా మీరు బయటికి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.